నేటి దిన వాక్య ధ్యానం కొరకు పరిశుద్ధ గ్రంథాన్ని తెరిచి ముప్పై నాలుగవ కీర్తన ఏడవ చరణంలో రాయబడిన వాక్యాన్ని చదువుకుందాం. యెహోవా యందు భయభక్తులు గలవారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించును. చదవబడిన ఈ వాక్య భాగంలోని దీవెన నా ప్రియులకు మీరందరూ పొందుదురుగాక. మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారు ఎందరైతే తన యందు భయభక్తులు కలిగిన వారుగా ఉంటారో వారు అనుభవించే శ్రమలో, కష్టంలో, బాధలో, అపాయంలో, ప్రమాదంలో ఆయన ఏమాత్రం వారిని వదిలిపెట్టక వారిని రక్షించేటటువంటి దేవుడు. పరిశుద్ధ గ్రంథంలో రాయబడినటువంటి ఒక సంఘటన మనం పరిశీలన చేస్తే దానియేలు గ్రంథము ఆరవ అధ్యాయము ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాల్లో రాయబడిన వాక్య భాగమందు, అందుకు దానియేలు, రాజు చిరకాలము జీవించునుగాక, నేను నా దేవుని దృష్టికి నిర్దోషినిగా కనబడితిని గనుక ఆయన తన దూతను పంపించి సింహములు నాకు ఏ హానియు చేయకుండా వాటి నోళ్లు మూయించెను. రాజా, నీ దృష్టికి నేను నేరము చేసిన వాడను కాను గదా అనెను. చదవబడినటువంటి ఈ వాక్య భాగంలో జరిగిన సంఘటన మనం పరిశీలన చేస్తే, దానియేలు అనే దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వ్యక్తి ఎడల తన క్రింది అధిపతులు అతని ఎడల వారు కుతంత్రము పన్ని అతనికి ఏ విధముగానైనా రాజు నుండి నష్టం కలుగు చేయాలి అనేటటువంటి దురాలోచనతో వారు చేసినటువంటి కార్యం ద్వారా దానియేలును సింహము గుహలో వేశారు. అయితే రాజు సింహముల గుహలో వేయబడినటువంటి దానియేలు ఏ విధమైన వాడో ఆ సంగతులన్నీ ఎరిగినప్పటికీ, అతనిని విడిపించేటటువంటి ప్రయత్నం అతడు చేసినప్పటికీ, అతడు ఏ విధమైనటువంటి శాసనంపై సంతకం చేశాడో దానిని రద్దు చేయటం ఏమాత్రం కూడా సాధ్యపడని కార్యం గనుక ఈ దానియేలు దగ్గరికి రాజుగారు వచ్చి అతడు చెప్పినటువంటి మాట ఏంటంటే, అనుదినము నీవు సేవించుచున్న నీ దేవుడు నిన్ను విడిపించును లేక రక్షించును అని చెప్పి దానియేలుతో చెప్పటం మనం దానియేలు గ్రంథం ఆరో అధ్యాయము పదహారో వచనం మనం చూడగలం. నిజమే, అనుదినము దానియేలు దేవుని సేవించే వ్యక్తి. దేవునిని సేవించే వ్యక్తి విషయంలో అతనికి ఆటంకం వచ్చినప్పటికీ కూడా ఆ విషయమందు అతడు ఏమాత్రం కూడా అశ్రద్ధ చేయక, దేనికి భయపడక ప్రతిదినం ప్రభువును సేవిస్తూనే వచ్చాడు. ఆ కారణమే అతడు ఈ విధమైనటువంటి శ్రమను ఎదుర్కొంటానికి కారణమైంది. కానీ అనుదినము తాను సేవించేటటువంటి దేవుడు తనకెదురైన ఆ శ్రమలో నుండి తనను రక్షించినటువంటి విషయాన్ని చదివినటువంటి వాక్యంలో మనం చూడగలం. నిజమే, ఈ చోట అతడు పలికినటువంటి మాటను మనం చూస్తే ఇరవై రెండవ వచనంలో, దేవుడు తన దూతను పంపించి సింహములు నాకు ఏ హాని చేయకుండా వాటి నోళ్లు మూయించను అని చెప్పటం ఎంత ఆశ్చర్యం. ఈ మాటలు వింటున్న నా ప్రియ సహోదరి సహోదరులు, అనుదినము దానియేలు వలె మనం దేవుని యందు భయము భక్తి కలిగి ప్రభువును సేవించుట యందు ఇష్టం కలిగి ఉన్నటువంటి వారమైతే మనకు ఎదురయ్యే ఏ శ్రమలోనైనా ఏ కష్టంలోనైనా మనల్ని విడిపించటానికి మన చుట్టూ ఎంతమంది ఉన్నప్పటికీ కూడా వారు ఏదీ చేయలేని పరిస్థితులు మనకు ఎదురైనప్పుడు నిశ్చయంగా దేవుడు తన దూతను పంపించి ఆయన మనల్ని రక్షించేటటువంటి దేవుడుగా ఉన్నారు. ఇప్పటి వరకు మీ వ్యక్తిగత జీవితంలో ప్రభు పట్ల భయము భక్తి కలిగి ఉన్నారా? అనుదినము దానియేలు వలె ప్రభువును సేవించేవారుగా ఉన్నారా? ఒకవేళ ఆ విషయమందు మీరు నిర్లక్ష్యం వహించి అశ్రద్ధగా ఉంటే ఈ దినమందైనా మీరు మనసు మార్చుకుంటే రాబోతున్నటువంటి దినాల్లో మన కొరకై పొంచి ఉన్న పలు అపాయాల నుండి, ప్రమాదాల నుండి, ముఖ్యంగా మన ఆత్మ నరకాగ్నికి వెళ్లకుండా నిత్య జీవాన్ని చేరటానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేస్తారు. ఈ దీవెనకు నా ప్రియులకు మీరందరూ పాత్రులు కావాలని యేసుక్రీస్తు నామమున కోరుతూ ఈ మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన. కృపగలిగిన మా తండ్రి, మీకు వందనాలు. నేడు విన్న ఈ మాటలు మా ప్రియుల హృదయాలలో వారి విశ్వాసం ఉంచి ఆ విశ్వాసాన్ని తగిన రీతిగా అనుదినము ప్రభువా మిమ్మలను సేవించుట యందు ఆసక్తి గలవారై ఉండునట్లుగా ప్రేరేపించుటకై సహాయం చేయమని వేడుకుంటున్నాను. దైవజనులను, వారి కుటుంబాన్ని, సేవా పరిచయను దీవించండి. నేడు మరి ఒక నూతన సంవత్సర దయాకిరీటాన్ని పొందిన మా ప్రియులను తమ ముందున్నటువంటి సంవత్సరములన్నీ కూడా మీ వాక్య ప్రకారం ప్రవర్తించి తమ జీవిత దినాల్లో మీరిచ్చే క్షేమమును పొందటానికి సహాయం చేయండి. నేడు పలు ప్రయత్నాలు చేయు మా ప్రియులకు నిశ్చయముగా వాటిని సఫలపరచమని ప్రార్థన చేస్తున్నాను. కృంగిన వారిని లేవనెత్తండి, దుఃఖితులను ఆదరించండి, అనాథలను, విధవరాండ్రను, దిక్కులేని స్థితిలో ఉన్నవారిని జ్ఞాపకం చేసుకునండి. యెరూషలేము క్షేమం కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం. పలు పరిస్థితుల్లో ఇబ్బందిని ఎదుర్కొంటున్నటువంటి వారికి నెమ్మది, సమాధానం దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. నేటి దిన దీవెనలు అన్ని విషయాలు అనుగ్రహించి కాపాడమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు తోడే నడిపించునుగాక. ఆమెన్.